హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం తెలంగాణ స్టైల్లో బొబ్బరి గారెలు ఎలా చేయాలో చూద్దాం. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పెద్ద ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. సో ఇవి ఎలా ఉంటాయంటే ఎంత టేస్ట్ ఉంటాయంటే మనం అలా నిల్చొని టైం పాస్‌కు 20 తినేయొచ్చు, అంత బాగుంటాయి. బేసిక్గా bobbarlu మనకి చాలా అంటే చాలా హెల్తీ, మనకి బాడీకి చాలా అవసరం కూడా అవి. సో అవి నానబెట్టుకొని తిన్నా, మొలకలు కట్టుకొని తిన్నా చాలా హెల్తీ అనమాట. సో కొంతమందికి అలా ఇష్టం ఉండదు కదా డైరెక్ట్గా తీసుకోవడము. సో అప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే ఇలా గారెలు చేసుకొని తినొచ్చు. వాటంత పోషకాలు రాకపోయినా కూడా వీటి నుంచి కూడా మనకి ఎంతో కొంత అయితే బాడీకి అందుతుంది. సో అందుకే మనం ఇలా సింపుల్గా పిల్లలకి పెట్టడానికి, మనం ఎప్పుడైనా వీకెండ్ అలా స్పెషల్గా ఎంజాయ్ చేయడానికి, eveningsnacks కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ సింపుల్గా చేసుకోవడానికి ఇవి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఏంటి తెలుసా, ప్రోటీన్ బాగా వస్తుంది, డైరెక్ట్ ప్రోటీన్, ఐరన్, ఫోలేట్ అనేది చాలా ఇంపార్టెంట్, పొటాషియము, పీచు మనకి డైజెషన్ సిస్టమ్ సెట్ అవడానికి, ఇవన్నీ చాలా చాలా బాగుంటాయి దీంట్లో. సో అందుకే మనం ఇది చూద్దాం ఎలా తయారు చేయాలంటే సింపుల్ ఒకటే టాస్క్ ఏంటంటే నైట్ పడుకునే ముందు మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో, నేనైతే ఒక కప్ పోస్తున్నాను, ఒక కప్లో తీసుకొని అవి నైట్ అంతా నానబెట్టేసుకుందాం. ఒక 8 అవర్స్ నానితే చాలా అంటే చాలా మంచిగా వస్తుంది మనకి. ఓకే, 8 అవర్స్ నానబెట్టుకుందాం. ఆ తర్వాత ఏం చేద్దామంటే ఫస్ట్ అది నైట్ అంతా నానుతుంది కదా, మార్నింగ్ ఏం చేద్దామంటే కొంచెం జీలకర్ర, తర్వాత కొంచెం మసాలా ఫ్లేవర్ కోసం ధనియాలలాగా వేసుకొని అవి లైట్ కొంచెం ఒక్కలు చెక్కలుగా పట్టేసుకుందాము. పట్టేసుకున్న తర్వాత దాంట్లో ఏం చేసుకోవచ్చు అంటే ఇంకా మనకి కొంచెం ఇవి రావాలి కదా, స్పైస్ ఫ్లేవర్స్ వీటిలో రావాలి కదా, దానికోసం ఏం చేయొచ్చు అంటే చిల్లీసు, తర్వాత మనము అల్లం, కొంచెం అల్లం తీసుకొని చిన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత వేసుకోండి, మీ కారం ఎలా తినగలుగుతారంటే అలా వేసుకోండి. సో అది కూడా ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకోండి. మీరు చూసారు కదా, ఇలా గ్రైండ్ అవుతుంది, మొత్తం ముక్కలు చెక్కలుగా అవుతుంది. ఇదంతా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుందాం మనం. మిక్సింగ్ బౌల్లో తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకేం లేదు, మనం ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్న ఈ bobbarlu ఉన్నాయి కదా, ఈ యొక్క స్ట్రైనర్లో కానీ మీ దగ్గర ఏమైనా చిల్లులు గిల్లులు ఉంటే దాంట్లో పోసుకొని అంత వాటర్ అంతా ఏంటంటే మనకి ఈ పిండి పెట్టేటప్పుడు దీంట్లో కొంచెం కూడా వాటర్ ఉండకూడదండి. వాటర్ ఉంటే మొత్తం మెత్తగా అయిపోయి ఏదో పిండి తిన్న ఫీలింగ్ వస్తుంది. అలాగే కొంచెం లైట్గా వాటర్ అన్ని వెళ్ళిపోయి డ్రై లాగా ఉంటే బాగుంటుంది. సో అలా ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని మీరు ఇది పట్టడం కొంచెం కొంచెం అదొక్కటే ట్రిక్కీ. అలా మధ్య మధ్యలో పడుతూ దాన్ని స్పూన్తో ఇలా మిక్స్ చేసుకుంటూ మళ్ళీ పడుతూ కొంచెం అలా అంటే కొంచెం ఓపికగా పట్టుకుంటే క్రిస్పీ క్రిస్పీగా మంచిగా వస్తుంది అనమాట. సో ఇలా మొత్తం ఇలా పట్టుకుంటూ మనం మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాం, మొత్తం వేసుకోవాలి మిక్సింగ్ బౌల్లో పట్టేసుకొని ఎప్పటికప్పుడు ఇలా 2-3 రౌండ్స్ 4 రౌండ్స్ అంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి రౌండ్స్ పెరుగుతాయి. అన్ని రౌండ్స్ వేసుకున్నా కూడా ఎంత మా అంటే ఒక 10 మినిట్స్లో అయిపోతుందండి ఇది మొత్తం పిండి రెడీ చేసుకోవటం. ఓకే, సో నేను చూసారు కదా, ఇలా మొత్తం తీసుకొని ఎవ్రీ టైం అలా స్పూన్తో ఎక్కడికెక్కడ స్టక్ అయింది తీసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసి అలా అంతా మిక్సింగ్ బౌల్ వేసుకుంటున్నాను. ఓకే, ఫస్ట్ ఎక్కువ క్వాంటిటీ ఉందంటే కొంచెం పెద్ద జార్ తీసుకోండి, తక్కువ ఉంటే చిన్న జార్లో వేసుకొని ఈ ప్రతి రౌండ్లో కొంచెం కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎందుకంటే సాల్ట్ మనకి డైరెక్ట్గా పిండిలో కలిస్తేనే టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ పైన కలిపామనుకో ఒకసారి కలుస్తుంది, కలవదు, సాల్టీ సాల్టీ అనిపిస్తుంది. ఇలా అయితే కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. సో ఇలా పట్టేసుకుందాం మనం మొత్తము. సో మొత్తం పిండి పట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక మెయిన్ ప్రాసెస్ ఉంటుంది మనకి. ఏంటి తెలుసు కదా, మనకి ఇంకా టేస్ట్ రావాలి కదా, దానికోసం ఏమేమి వేసుకోవచ్చు మనకి గారెలు అంటే ఎక్కువగా మనము మంచి గారెలు ఎక్కువ మంచి ఫ్లేవర్ ఇచ్చేది ఏంటి, కరివేపాకు. సో ఎంత కరివేపాకు వేస్తే అంత మంచిగా ఉంటుంది గారెలకి టేస్ట్. సో కరివేపాకు కావాలి, కొత్తిమీర, పుదీనా కొంచెం కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవడము. Next famous onion. స్నాక్లోకి ఆనియన్ లేకపోతే బాగుంటుందా? బాగుంటుంది కదా. సో అదేదో మనం గారెలను వేసేసుకుందాం. సో నేను అలా సన్నగా కరిగి పెట్టుకున్నా చూడండి, నేను పిండి పట్టిన తర్వాత ఒకసారి చూడండి, మనం అలా వేస్తే అలా రావాలి గారెలాగా మంచిగా మనకి అతుక్కోకుండా ఇలా వేసేటట్టుగా మనకి ఆయిల్లోకి. సో ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను, అలానే కరివేపాకు వేస్తున్నాను. తర్వాత ఒక ఆనియన్, మీకు ఎక్కువ కావాలంటే మరీ ఎక్కువ వేస్తే ఏమవుద్దంటే వాటరిష్ అవుతుంది, పిండి అంతా వాటరిష్ అయ్యి జోరు జోరు అయిపోయి ఆయిల్ ఎక్కువ పీలవటము అంత చికాకు అవుతుంది. అందుకే ఒక క్వాంటిటీ వరకు వేసేయండి ఆనియన్. వేసిన తర్వాత ఇది మెయిన్, మంచిగా కలపాలి పిండిని మొత్తం అన్ని మిక్స్ అయ్యేటట్టు. ఇందా మనం తీసుకున్న ఫస్ట్ స్పైస్ మిక్చర్ ఉంది కదా, ఏది జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, తర్వాత అల్లం, ఇవన్నీ మనం పట్టేసుకున్నాం కదా. ఇది ఇప్పుడు వేసుకున్న ఈ ఆకుల మిక్చరు, ఆనియన్స్ ఇవన్నీ కూడా పిండి మంచిగా కలిపేసేయండి. ఒక 5 మినిట్స్ బాగా అటు ఇటుగా రుబ్బేసేయండి. రుబ్బిన తర్వాత మంచి కలర్ ఫ్లేవర్ వస్తుంది, <laughs> చూడటానికి కలర్ మంచి ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది పిండి చూడటానికి. ఓకే, సో ఒక్కసారి ఇది కలుపుకున్నామంటే ఇంకా అయిపోయింది, ఇంకేమీ లేదు. నెక్స్ట్ రెడీ టు కుక్ అంటే మనం కాల్చడానికి గారెలు కాల్చాలి కదా, దానికోసం రెడీ చేసి చూసారు కదా, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక మూకుడు తీసుకొని దానిలో ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ పోసుకొని అది వేడయ్యేంత వరకు వెయిట్ చేద్దాం. ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో గారెలు కాలిస్తే మనకి కలర్ చేంజ్ నీట్గా వస్తాయి, లోపల మంచిగా కుక్ అవుతుంది. లేదంటే పైన కలర్ మంచిగా అవుతుంది, క్రిస్పీ చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, లోపలికి వెళ్ళి చూస్తే పిండి తిన్నట్టు ఉంటుంది అనమాట. సో అందుకని మీడియం ఫ్లేవర్లో కాల్చుకోవాలి కొంచెం. ఓకే, సో ఇప్పుడు ఆయిల్ కాలింది చూసారు కదా, మంచిగా రౌండ్గా చేసుకొని ఏం అవసరం లేదు, చేయి మీద వేసుకొని ఇలా ఇలా స్ప్రెడ్ చేసేసి, నేను చూస్తున్నాను ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, ఇలా ఒక చేయి మీద ఇలా పెట్టేసుకుని ఒక పిండిని ఒక బాల్లా చేసుకొని లడ్డులా చేసుకొని దాన్ని ఇలా చేతి మీద స్ప్రెడ్ చేసుకుంటూ చూసారు కదా, అలా స్ప్రెడ్ చేసుకుంటూ దాన్ని వేసేసామంటే రౌండ్గా వచ్చేస్తుంది.
అలా ఒక 2-3 మినిట్స్ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసాము అంటే ఎంత టేస్ట్గా ఉంటాయంటే అంత టేస్ట్గా ఉంటాయి. <chuckles> నేను అలా చేసుకుంటూనే తినేస్తాను. అంత నాకు ఇష్టం గారెలంటే. బేసిక్గా చిన్నప్పటి నుంచి అంతే. మా అమ్మ పెసర గారెలు చేసేది. అక్కడే కూర్చొని అక్కడే తినేవాళ్ళం. అసలు ఇంకా బయటకు వచ్చి ప్లేట్లో పెట్టుకొని తినే కాన్సెప్ట్ ఉండదు. ఎందుకంటే గారెలు అంటే అంత ఇష్టం మాకు. సో అలానే ఈ బొబ్బరి గారెలు కూడా అండి. ఈ హెల్తీ అండ్ మనకి పెసర గారెలు, బొబ్బరి గారెలు రెండు కూడా చాలా హెల్తీ, తినొచ్చు. తెలంగాణ వాళ్ళకైతే చాలా అంటే చాలా ఇష్టం గారెలు. సో ఒక్కొక్క చోట ఒక్కొక్క పేరు పెడతాము. బొబ్బరి గారెలు అంటాము, అలసందల గారెలు అంటారు, ఇంగ్లీష్లో అయితే blackeyedpeas అంటారు. ఓకే. సో వీటిని ఇప్పుడు మనం ఏంటంటే ఆల్రెడీ మనం స్పైస్గా చేసుకున్నాం కదా, చిల్లీస్ వేసుకొని తర్వాత ఇవి ఆనియన్స్ డైరెక్ట్గా తినేయచ్చు. ఇంకా దీంట్లోకి ఏమి మనకి కాంబినేషన్ అవసరం లేదు. ఇంకా ఎక్స్ట్రాడినరీ కాంబినేషన్ కావాలంటే ఉంది కదండి మన తెలంగాణ స్టైల్ కాంబినేషన్. ఏంటి, ఎప్పుడు గారెలు చేసినా మనం చేసేదేంటి, చేస్తే నాటుకోడి పులుసు లేకపోతే మటన్ పులుసు. ఈ రెండు కాంబినేషన్లో గారెలు తింటే అసలు మామూలుగా ఉంటుందా కాంబినేషన్లో తింటే? మటన్ గారెలు కాంబినేషన్, చికెన్ గారెలు కాంబినేషన్. సో పెద్దవాళ్ళు ఊరికే చెప్పలే కదండి సామెత, వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి. ఊరికే చెప్పరు సామెత, ఏదైనా దానికి తగ్గట్టే చెప్తారు కదా. అందుకే ఎంత అంటే అంత బాగుంటాయి. చూసారు కదండి ఎంత మంచిగా కలర్ వచ్చాయో. మీడియం ఫ్లేమ్లో కాలిస్తే అంత నీట్గా వస్తాయి అన్నమాట గారెలు ఎప్పుడైనా సరే. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం పట్టదు. మ్యాక్స్ అంటే 10 మినిట్స్ అంతే మొత్తం మిక్స్ చేయడానికి, పిండి పట్టేసుకొని. సో చేస్తుంటే అలవాటు అయిపోతుందండి. సో ఎవరైనా సరే సింగిల్స్గా ఉన్న వాళ్ళు, బ్యాచిలర్స్గా ఉన్న వాళ్ళు ఈజీగా ట్రై చేయొచ్చు. అమెరికాలో ఉండేవాళ్ళు నేను చూశాను కదా, 4 పీసెస్ $6 అండి. It's literally too cost మన దగ్గర. $6 పెడితే మనకి ఆల్మోస్ట్ 5 to 6 lbs వస్తాయి మనకి bobbarlu. ఒక హాఫ్ అన్ అవర్కి మంది కాదనుకుంటే ఎన్ని చేసుకోవచ్చు, ఓ 50 పీసెస్ చేసుకోవచ్చు కదా. సో ట్రై చేయండి, ఈజీగా ట్రై చేయొచ్చండి, ట్రై చేయండి. మన ఓన్గా మనం చేసుకుంటే ఆ టేస్ట్ ఫీల్ వేరు కదా. సో మనీ సేవ్ చేసుకోవచ్చు, మనకి నచ్చినట్టుగా మనం చేసుకొని తినొచ్చు. ఓకే, సో ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు కూడా ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి simple simple cooking tips especially bachelors, మన బ్యాచిలర్స్కి అందిస్తాను. అండి, thank you so much. Signing off. Stay tuned. Survey జన సుఖినో భవంతు.